హాయ్ స్టూడెంట్స్, సొంత వాక్యాలను చిన్న చిన్న భాగాల రూపంలో మీకు షేర్ చేస్తున్నాను కదా. ఇది ఇరవై మూడవ భాగం. ఆల్రెడీ ఇరవై రెండు భాగాలు నేను షేర్ చేశాను, ప్లేలిస్ట్ను ఫాలో అవ్వండి. ఇందులో మరికొన్ని సొంత వాక్యాలు ఇప్పుడు నేర్చుకుందాం. శిస్తు అంటే అర్థం పన్ను. సొంత వాక్యం: కరువు కాటకాలతో బాధపడే రైతులపై పన్నుల భారం వేయకూడదు. నెక్స్ట్, గొట్టికాయలు అంటే గోళీకాయలు. గోళీలతో ఆడతారు కదా చిన్నపిల్లలు, అది. సొంత వాక్యం: ప్రస్తుత కాలంలో గోళీకాయ సోడాలు అరుదుగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్, ఖాయిలా. ఖాయిలా అంటే అర్థం దివాళా. సొంత వాక్యం: అతిగా అప్పులు ఇచ్చినా వేరే చోట తెచ్చినా దివాళా తీయడం ఖాయం. అంటే ఎవరి దగ్గరైనా ఎక్కువగా అప్పులు మనం తెచ్చుకోకూడదు, తీర్చలేం. అలాగే ఎవరికి అప్పులు కూడా ఇవ్వకూడదు. వాళ్ళు తీర్చలేదనుకోండి, మనకి ఇవ్వలేదనుకోండి, తిరిగి మనకి నష్టమే కదా, అదన్నమాట. నెక్స్ట్, తర్జుమా అంటే అర్థం అనువాదం. ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అంటాం కదా మనం, అది. సొంత వాక్యం: వేయి పడగలు నవలను పివి నరసింహారావు గారు హిందీలోకి అనువాదం చేశారు. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ భాగంలో మరికొన్ని సొంత వాక్యాలను షేర్ చేస్తాను. నేను అన్ని తరగతులకు సంబంధించిన తెలుగు పాఠాలు, అన్ని పాఠాలను షేర్ చేస్తున్నాను, ఫాలో అవ్వండి. ముఖ్యంగా టెన్త్ క్లాస్కి సంబంధించిన అన్ని లెసన్స్ని మన ఛానల్లో ఫాలో అవ్వచ్చు. ఓకేనా? మీరు ఎలా సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి. Thank you.